వంకాయ చూడంగానే ఆహా వంకాయ అనేవాళ్ళు ఉన్నారు, వంకాయ కూర అస్సలు నచ్చని వాళ్ళు కూడా ఉన్నారు. కానీ ఈసారి నేను వండిన గుత్తి వంకాయ కూర అయితే వంకాయ నచ్చని మా వారు కూడా చాలా ఇష్టంగా అయితే తిన్నారు. అయితే గుత్తి వంకాయ కూర మసాలాలు బాగా వేసి మా అమ్మ వండే కూర అయితే తెలుసు, కానీ ఆంధ్ర స్టైల్లో అయితే తెలియదు. ఈసారి ఆంధ్ర స్టైల్లో చేద్దామని యూట్యూబ్లో ఒక 4-5 వీడియోస్ అయితే చూశాను. కానీ అన్నీ చూసిన తర్వాత ఇంకా నాకు నచ్చినట్టు మా ఇంట్లో ఉండే వాటితో చేద్దాంలే అని ట్రై చేశాను. కూర అయితే చాలా బాగా వచ్చింది. పిల్లలు కూడా తినేటట్టు మసాలాలు లేకుండా వండాను అనమాట. ఫస్ట్ కొంచెం ప్యాన్లో పల్లీలు, కొద్దిగా నువ్వులు, ఇంకా కొద్దిగా గసగసాలు తీసుకొని ఫ్రై చేసుకొని మిక్సీలో వేసుకోవాలి. ఈ తర్వాత కొంచెం ప్యాన్లో ఆయిల్ వేసుకొని కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి మన స్పైసీకి తగ్గట్టు వేసేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత ఈ ముందుగా పల్లీలు అవన్నీ కూడా మిక్సీలోనే పేస్ట్లా చేసేసుకోవాలి. ఈ పేస్ట్లో కొంచెం ఉప్పు, పసుపు, కారం కలిపేసేసుకొని వంకాయలో స్టఫింగ్ పెట్టేసుకోవాలి. మళ్ళీ కడాయిలో ఆయిల్ వేసుకొని కొంచెం ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి వేసుకొని లైట్గా వేగిన తర్వాత మన స్టఫింగ్ వంకాయలు కూడా వేసేసుకొని కొంచెం మగ్గిన తర్వాత మిగిలిన పేస్ట్ కూడా వేసేసి ఆయిల్ తేలే వరకు అయితే వేయించుకోవాలి. ఇలా ఆయిల్ తేరిన తర్వాత మనకి ఉప్పు, కారం అన్నీ సెట్ చేసేసుకొని చింతపండు పులుసు పిండేసుకోవడమే. పులుసు మరిగి కూర దగ్గరగా అయిన తర్వాత లాస్ట్లో కసూరి మేతి, కొత్తిమీర వేసేసుకొని దించేసుకుంటే అంతే. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.